Audio Jungle. Audio Jungle.
ఏదైతే నిన్న ఏలూరులో నా నామినేషన్ కార్యక్రమం ద్వారా గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులకి నిదర్శనంగా వాళ్ళలో ఉన్న కసి, ఆవేశం, ఆక్రోశం బయటపడింది. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకతను చూపించే విధంగా వాళ్ళందరూ కూడా కసితో అందరూ కూడా నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసి నాకు సంఘీభావం తెలిపారు. నాలో గెలవాలన్న కసి కంటే నన్ను గెలిపించాలి అని ప్రజల్లో ఉన్న కసి ఎక్కువగా ఉంది. అందరినీ కూడా మేము వంద అడుగులు రెండు వందల అడుగులు వేయండి అమ్మ చాలని మేము అడిగాం. వాళ్ళు మాతో పాటు అర కిలోమీటర్ కిలోమీటర్లు, ఎందుకంటే ఈ జనజాతరని చూడాలి అనేది ఉత్సాహంతో వాళ్ళందరూ కూడా ఉరకలేసుకుంటూ వయసుతో నిమిత్తం లేకుండా ఆడవారు మగవారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిర్విఘ్నంగా ఐదున్నర గంటల పాటు పాల్గొన్నారు అని అంటే ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల ఏ విధమైన వ్యతిరేకత ఉందనేది అందరూ కూడా చూశారు. రేపు రాబోయే రోజుల్లో ఘన విజయాన్ని ఏలూరు నుంచి కూడా ఎవరూ ఊహించినటువంటి మెజార్టీని ప్రజలందరూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత ఒక పక్క, ఎమ్మెల్యే పట్ల వ్యతిరేకత రెండూ కూడా ప్రజల నుంచి అనూహ్య స్పందన చూపించారు. ఏదైతే నాలుగు సంవత్సరాలు పదకొండు నెలల్లో మేము పడ్డ కష్టం కానీ, కార్యకర్తలు పడ్డ కష్టం కానీ, ప్రజల్ని ఏదైతే చైతన్యపరిచామో రేపు రేపు ఈ ప్రభుత్వాన్ని మీరు గద్దె దింపండి అని ప్రజలు చైతన్యం అయ్యారు. ఈ కూటమి అభ్యర్థిని గెలిపించడానికి తప్పనిసరిగా అందరం కూడా సహకారం అందిస్తామని సంఘీభావం తెలిపినందుకు వారికి అందరూ ధన్యభావాలు తెలుపుతూ రేపు రాబోయే రోజుల్లో ఏలూరు చరిత్రను తిరగరాసే విధంగా ఎలక్షన్ జరుగుద్దని మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. ఒక పాంప్లెట్ అయితే రిలీజ్ చేసాం. తప్పనిసరిగా ఏలూరు హెడ్ క్వార్టర్గా ఉండేదానికి ఒక ఏడు ప్రణాళికలతో ఏది ఏమి చేస్తామనేది డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడానికి మేనిఫెస్టో రూపేణా దానికి బొమ్మలతో పాటు ఏమేం చేస్తాం అనేది కార్యక్రమాలు ప్రతి ఇంటికి కూడా ఇవ్వటం ఈ నాలుగైదు రోజుల్లో ప్రతి డివిజన్లో కూడా కార్యకర్తలు ఇచ్చేస్తారు. ఏలూరు హెడ్ క్వార్టర్గా ఏదైతే ఒక మార్క్ బడేటి కుటుంబం, మా తాతగారు ఒక మార్కు, మా నాన్నగారు ఒక మార్కు, మా అన్నగారు ఒక మార్కు, అదే మార్కు మళ్ళీ ఏలూరులో నేను చూపించడం జరుగుద్ది. తప్పనిసరిగా రేపొద్దున ఏలూరు ప్రజానీకం చేత అందరి చేత అందరి ఆలోచనతో ఎదరికెళ్తూ అందరి ప్రజల చేత శభాష్ అనే విధంగా ఏలూరుని తీర్చిదిద్దుతానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నేను పాదయాత్ర ద్వారా ఏలూరులో ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా అవగాహన చేసుకున్నాను. అవి అందరితో కూర్చుని ఎవరైతే సీనియర్ నాయకులు నాతో పాటు ఉన్నారో, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, అలాగే ఎంపీపీలు ఉన్నారో అందరితో కూడా కూర్చుని ఏమి చేయాలి, రేపొద్దున ప్రజలు ఇబ్బంది పడుకోకుండా ఉండాలి, భవిష్యత్తులో అందరూ కూడా ఏ నాయకుడైనా పరిపాలన అందొచ్చు, కానీ అది ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యం ఉండాలి, ప్రజలందరూ కూడా హర్షించదగ్గేటట్టుగా ఉండాలి. ఆ విధంగా నిర్ణయాలు తీసుకుంటాం, ఎదరికెళ్తాం, ప్రజల మన్నలు పొందుతాం. ఏదైతే ఇప్పుడు గోదావరి జలాలు వస్తున్నాయో మంచినీటి విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏలూరు నియోజకవర్గానికి వచ్చేసరికి మంచినీటిలో ఏదైతే అండర్ గ్రౌండ్ మురికి నీరు వస్తుందనేది ప్రజలందరూ గగ్గోలు పెడుతున్నారు. ఆ సమస్య ప్రధానంగా గుర్తించాం. దాన్ని పర్యవేక్షణలో, నిపుణుల పర్యవేక్షణలో దాన్ని సరిచేయటానికి తప్పనిసరిగా ప్రభుత్వ సహకారం తీసుకుని పై నుంచి కూడా నిపుణులు తీసుకొచ్చి అది సరిచేయడం జరుగుద్ది. ఎప్పటి నుంచో ఉన్న సమస్యని తీర్చిదిద్దవలసిన బాధ్యత మా మీద ఉంది. అలాగే కృష్ణా కాలువని అంతా కూడా మురికి కోపంగా చేసి చెత్త చెదారం అందులో పడేస్తున్నారు. దాన్ని కూడా గ్రీన్ ఛానల్గా చేసే బాధ్యతను కూడా మేము తీసుకుంటామని సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
ఈ ప్రచారంలో స్టార్ క్యాప్టెన్స్ ఏమైనా తీసుకొస్తారా? చంద్రబాబు నాయుడు సభ ఏమైనా జరగబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ వస్తానికి వాళ్ళు ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. మే ఫస్ట్ వీక్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వస్తారో తెలియదు, చంద్రబాబు నాయుడు గారు వస్తారో తెలియదు. ఫస్ట్ వీక్లో మటుకు డెఫినెట్గా మా అధినాయకులు అందరూ కూడా రావడానికి సిద్ధం వ్యక్తం చేశారు. తప్పనిసరిగా వాళ్ళు వస్తారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. కూటమి అంతా కూడా బజ బీజేపీ కానీ జనసేన కానీ అందరూ కూడా ఏ ఓటు చీలకూడదు, ఈ కూటమి గెలవాలి అనేది అందరూ కూడా కసి కసిగా హార్ట్ఫుల్గా చేస్తున్నారు. అందరూ కూడా అంకిత భావంతో ఎవరికి ఉన్న వనరులు వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా మాకు ఏదైతే ఉందో మా కేడర్తో వాళ్ళని అనుసంధానం చేస్తూ వాళ్ళ కేడరు మా కేడరు కలుపుకుని వెళ్ళిపోయేటట్టుగా వాళ్ళే ప్రణాళికలు సిద్ధం చేశారు. తప్పనిసరిగా వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నాం. విభేదాలు అనేది లేకోకుండా ఏదైతే మాకు ఒక గ్యాప్ వచ్చిందో ఎలక్షన్ వెళ్ళడానికి ఒక ఇరవై ఐదు రోజులు మాకు కొద్దిగా అడ్వాంటేజ్ వచ్చింది. ఈ ఇరవై రోజులు ఐదు రోజులను కూడా మేము సద్వినియోగం చేసుకున్నాం. ఇవాళకి వచ్చేసరికి ప్రతి నియోజకవర్గంలో కూడా సమస్యలు పోయినాయి. అందరూ కూడా ఏకతాటి మీద వెళ్తున్నారు. కూటమి అనేది నూట యాభై నుంచి నూట అరవై సీట్లు గెలవటం ఖాయమని ప్రజలు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. మేమందరం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు ప్రభుత్వం ఎవరైనా అంటే మాకు ఓటేయండి మాకు ఓటేయండి అన్నారు. మేము వెళ్ళేటప్పుడు అమ్మ మీరు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి అని అంటే మంచి ప్రభుత్వం అంటే ఏముందండి, తెలుగుదేశమే కదా అని అడుగుతున్నారు. అంటే ప్రజల్లో ఒక భావం వచ్చేసింది, ఇది దుర్మార్గపు పరిపాలనతో రాక్షస పరిపాలన చేస్తున్నాడు అనేది ప్రజలు గుర్తించారు. కాబట్టి మంచి ప్రభుత్వం అంటే తెలుగుదేశం అని మేము తెలుగుదేశం పార్టీ అని చెప్పబోయే లోపే వాళ్ళు తెలుగుదేశం అని చెప్తున్నారు అని అంటే తెలుగుదేశం పట్ల వాళ్ళకి ఎంత సానుకూలత అనేది ఈ సందర్భంగా బయటపడింది.